అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda, to share genuine information to everyone. ఈరోజు అయితే ఈ వీడియోలో మనం railway నుంచి ఇప్పుడే ఒక ఒక- కొత్త అప్డేట్ అయితే రావడం అనేది జరిగిందండి. GDCE exam తాలూకా న్యూ ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చూసుకుంటే మనం railway recruitment cell Secunderabad South Central Railway zone యొక్క వెబ్సైట్లో ఉన్నామండి. చూడండి, స్క్రోల్ అవుతుంది. Notice on C B T for eligible candidates applied for G D C E zero one twenty twenty three. చూసుకున్నట్టయితే కనుక మనకి చూసుకోండి, South Central Railway railway recruitment cell అండి. చూడండి, డేట్ చూస్తే నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. Notice to all eligible candidates who have applied for G D C E notification. అంటే రీసెంట్గా మనకి ఎగ్జామ్ క్యాన్సిలేషన్ అనేది అయ్యిందండి. అసిస్టెంట్ లోకో పైలట్, టెక్నీషియన్ తాలూకా J N S to J exams postpone అయ్యే ఎగ్జామ్ అవ్వకుండానే అవి కొత్త డేట్స్ రావడం అయితే జరిగింది. దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం. చూడండి, వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా అయితే చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేది త్వరగా మ- మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ప్రిపరేషన్ వీడియోస్ కానీ, ఆల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కానీ, డైలీ బిట్ ప్రాక్టీస్. ఓకేనా? ఇక వీడియో టాపిక్లోకి అయితే వెళ్దామండి. ఎగ్జామ్ అనేది రీసెంట్గానే క్యాన్సిల్ చేయడం జరిగిందండి కొన్ని అనివార్య కారణం వల్ల. ఈ తమిళతో అయితే ఒక వారం ముందే నేను చేశాను ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందని. ఇది వచ్చి మనకి క్యాన్సిలేషన్ నోటీస్ అండి. G D C examination held on fifteen twelve twenty twenty three. ఓకేనా? ఇదైతే దీన్ని అయితే క్యాన్సిల్ చేయడం అనేది జరిగింది. Notice for all eligible candidates who have applied for G D C E. Further to this office noted dated sixteen twelve twenty twenty three, this is to inform to all the eligible candidates who have applied group one. Group one కేటగిరీలో ఏఎల్పి టెక్నీషియన్స్ ఇచ్చారు, గ్రూప్ టూ కేటగిరీలో జూనియర్ ఇంజనీర్స్ ఇచ్చారు. ఓకేనా? The computer based test may be held in the month of June. అంటే మనకి టెంటేటివ్ డేట్స్ అయితే జూన్లో పెడతామని చెప్పారు, కానీ ఇప్పుడైతే మనకి అఫీషియల్గా డేట్స్ అని ఇవ్వడం జరిగింది. Candidates applied for A L P and టెక్నీషియన్కి అయితే ఫస్ట్ షిఫ్ట్లో సాటర్డే రోజు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగున కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే candidates applied for junior engineers అంటే వాళ్ళు civil, mechanical, electrical, electronics, different different trades ఉన్నాయి కాబట్టి ఒకే రోజు అయితే అవ్వదండి. కాబట్టి మనకి ఐదో తేదీన ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వెడ్నెస్డే రోజున ఫస్ట్, అంటే మనకి ఎగ్జామ్స్ అన్నీ కూడా మార్నింగ్ ఫస్ట్ షిఫ్ట్లోనే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఐదో తేదీన అయితే వెడ్నెస్డే దా ఆ రోజు ఒక డిపా ఒక బ్రాంచ్కి, ఎనిమిది ఆరు ఇరవై నాలుగు సాటర్డే రోజున ఫస్ట్ షిఫ్ట్లో వేరే బ్రాంచ్కి, పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వెడ్నెస్డే పడుతుందండి. ఆ రోజు అయితే ఫస్ట్ షిఫ్ట్లో వేరే బ్రాంచ్కి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్కి జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఎవరైతే ప్రిపరేషన్ ఆపేసి ఉన్నారో క్యాన్సిల్ అయిందని మళ్ళీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఇంకా టూ మంత్స్ అనేది టైం ఉందండి జూన్ అంటే, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయనా సరే ఈజీగా అయితే క్రాక్ చేయొచ్చండి. ఎందుకంటే మనకి ఏఎల్పికి సిబిటి వన్ అనేది ఉండదు, డైరెక్ట్గా సింగిల్ సింగిల్ ఎగ్జాము తర్వాత అది క్వాలిఫై అయిన తర్వాత డైరెక్ట్గా సైకోమెట్రిక్ ఉంటుందండి, ఓకేనా? జూనియర్ ఇంజనీర్కి అయితే డైరెక్ట్గా సింగిల్ ఎగ్జామ్ అండి. మీకు మీకు ఎలాంటి ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ఎగ్జామినేషన్ స్ట్రాటజీ, టైం టేబుల్ కానీ ఎటువంటి అప్డేట్స్ అయినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా? వీడియోని అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామందికి ఎగ్జామ్ డేట్స్ వచ్చాయని చాలామందికి తెలియదండి, వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అనేది. వాళ్ళకు కూడా రీచ్ అయ్యాక వాళ్ళు కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు, ఓకేనా? కొత్త వాళ్ళు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, ఓకేనా? Thank you, thank you everyone, thank you అని ఉండాలండి.